T T D chairman రేసులో ఏపీ అధికార టీడీపీ నుంచి రోజుకో కొత్త పేరు తెరపైకి వస్తుంది. నిన్నటి వరకు ఈ పోస్టు రేసులో ఎంపీలు రాయపాటి సాంబశివరావు, మాగంటి మురళీమోహన్ పేర్లు బలంగా వినిపించాయి. ఇక ఎమ్మెల్సీ గాలి ముద్దుకృష్ణమ నాయుడు పేరు సైతం తెరపైకి వచ్చింది. ఈ పదవి కోసం చాలా మంది రేసులో ఉన్నారు. ఢిల్లీ నుంచి కూడా ఒక బడా బిజినెస్ మ్యాన్ పేర్లతో సిఫార్సు వస్తున్నాయని తెలుస్తుంది. కానీ మురళీమోహన్ పేరు దాదాపు ఖరారైందని అంటున్నారు. ఆయన తదుపరి చైర్మన్ గా నియమితులయ్యే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఇక ప్రధానంగా ఎంపీ రాయపాటి సాంబశివరావుకి ఈసారి కూడా పదవి దక్కకుంటే తన ఎంపీ పదవికి రాజీనామా చేయొచ్చని అంటున్నారు. అలాగే రాజకీయాలకు కూడా స్వస్తి పలుకుతానని అంటున్నారు. అలాంటి తీవ్ర నిర్ణయం తీసుకుంటున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం టీటీడీ పాలక మండలి చైర్మన్ పదవీకాలం గత నెల ఇరవై ఆరో తారీఖుతో ముగిసిపోయింది. దీంతో ఎంపిక అనివార్యమైంది. ఈ పదవి కోసం చాలా మంది పార్టీ సీనియర్లు పోటీ పడుతూ ఉండడంతో సీఎం చంద్రబాబు ఆచితూచి అడుగులు వేస్తున్నారని టీటీడీ పాలక మండలి చైర్మన్ రేస్లో ఎంపీలు రాయపాటి, మురళీమోహన్, జేసీ దివాకర్ రెడ్డిలు ఉన్నారు. వీరితో పాటు ఆదాల ప్రభాకర్ రెడ్డి, గాలి ముద్దుకృష్ణమనాయుడు, జ్యోతుల నెహ్రూ, బీజేపీ నుంచి నర్సాపురం ఎంపీ గోకరాజు గంగరాజు పేరు తెరపైకి వచ్చింది. అయితే ఢిల్లీ నుంచి బడా పారిశ్రామికవేత్త పేర్లతో సిఫార్సు వస్తున్నాయి. దీంతో టీటీడీ చైర్మన్ ఎంపిక చంద్రబాబు పెద్ద తలనొప్పిగా మారింది. రాయపాటి సాంబశివరావు కాంగ్రెస్లో తన అన్యాయం జరిగిందని టీటీడీ చైర్మన్ పదవి ఇస్తున్నానని హామీ మీదనే తాను తెలుగుదేశం పార్టీలోకి చేరినట్టు బాహాటంగా ప్రకటించారు. గత ఎన్నికల్లో చిత్తుగా ఓడిన సీనియర్ నేత గాలి ముద్దుకృష్ణమనాయుడు కూడా తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. మిత్రపక్షం బీజేపీ నుంచి ఎంపీ గోకరాజు గంగరాజు కూడా టీటీడీ చైర్మన్ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. ఈసారి బీజేపీకి అవకాశాలు కల్పించాలని కోరుతున్నారు. ఉత్తర భారత్కు చెందిన అనిల్ కుమార్ సింఘాల్ను టీటీడీ కొత్త సీఈఓగా నియమించడం ఒత్తిడి కారణమే ప్రచారం సాగుతుంది. చైర్మన్ పదవి విషయంలో చంద్రబాబు చివరికి ఎవరి వైపు మొగ్గుతారన్నది చూడాల్సి ఉంది.